Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మన రోజును ప్రార్థనతో ప్రారంభిస్తే ఖచ్చితంగా ఆ రోజులో మన విజయాన్ని చూడగలం. పాపం మీద విజయాన్ని, శోధన మీద విజయాన్ని, అలాగే మనము తలపెట్టే ప్రతి పనిలో కూడా జయాన్ని మనం చూడగలం. ఈరోజు మీ కొరకు ప్రార్థించాలని ఆశపడుతున్నాను. ప్రార్థించే ముందు దేవుని యొక్క మాటలతో మిమ్మల్ని బలపరచాలని అనుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనాకారుడు అంటాడు, 55వ కీర్తన 22వ వచనంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని. నీవు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవుని పాదముల చెంత నీ భారాన్ని విడిచిపెడతావో దేవుడే నిన్ను ఆదుకుంటాడు. దేవుడే నీకు సహాయంగా ఉంటాడు. నీ పక్షమున యుద్ధము చేసి నీకు రావాల్సిన జయాన్ని ఆయన నీకు అందిస్తాడు. మనం ఏం చేయాలి జయాన్ని పొందుకోవాలంటే, దేవుని సహాయాన్ని మనం పొందుకోవాలంటే మొదటిగా దేవుని సన్నిధిలో మన భారాలు విడిచిపెట్టాలి. అలాగే కింద ఇంకొక వచనం ఉంటుంది, ఆయన నీతిమంతులను ఎన్నడూ కదలనీయడు అని. ఈరోజు నీ భారాలు నీ యొద్ద నుండి తొలగాలి అంటే, నీవు విడిచిపెట్టిన భారం దేవుని సన్నిధిలో చేరి ఆయన నిన్ను ఆదుకొనాలి అని అంటే మొదటిగా నీతిమంతునిగా నీవు జీవించాలి, యథార్థవంతునిగా నీవు జీవించాలి. ఈరోజు పాపము చేస్తూ దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రభువా నా భారాన్ని తొలగించు అంటే దానికి అర్థం ఉందంటారా? మొదటిగా నువ్వు ఎప్పుడైతే నిన్ను నీవు పరిశుద్ధపరుచుకుని నీతిమంతునిగా యథార్థవంతునిగా దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రభువా నా భారాన్ని తొలగించు అని అంటే ఖచ్చితంగా ఆయన తొలగిస్తాడు, నీకు సహాయంగా ఉంటాడు. మరి ఎప్పటి వరకు నీవు ప్రార్థించి నేను దేవుని సన్నిధిలో భారాలు విడిచాను కానీ ఇంకా నా సమస్యకు పరిష్కారం దొరకలేదు అనుకుంటున్నావా? అయితే నీలో దేవునికి నచ్చనిదేదో, ఇష్టం లేనిదేదో, దేవునికి అంగీకారం కానిదేదో నీ జీవితంలో ఉందేమో ఒకసారి పరీక్షించుకుని నీవు దాన్ని విడిచిపెట్టి యథార్థ హృదయంతో నీవు దేవుని సన్నిధిలో నీ భారాన్ని విడిస్తే ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఈ చిన్ని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు అయా. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విన్నారో వారిలో ఈ మాటలు స్థిరపరిచి బలపరిచి ఆ చెట్టు నీడలో వారు బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో అయ్యా నీ సన్నిధులు అడుగుతున్నారో స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, విమోచన, నీ ఆత్మను కృమ్మరించి అయ్యా వారు తలపెడుతున్న ప్రతి పనిని దీవించి వారు చేస్తున్న ప్రతి ఉద్యోగమును, వ్యాపారమును ప్రభువా, ఇదిగో నేల పంటల మీద ఆధారపడిన రైతులు, తమ వృత్తిని బట్టి జీవనాన్ని సాగిస్తున్నవారు ప్రతి ఒక్కరిని దీవించి వారి కష్టార్జితమును దీవించి ఈ రోజంతటిలో వారి బ్రతుకు దినములన్నిటిలో నీవే నీ కృపచేత ఆదరించుమని, కృపాక్షేమముల చేత వారిని దీవించుమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.